కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మీరంతా తెలుగు వాళ్ళు. You are all Telugu people, mostly 70% people Telugu people and Telugu families and different families also, and 25% different families. And throughout in this all the world, Datta family and also today Bhagavad Gita family. I am very happy. It's like a dream. మనకొక స్వప్నంలాగా ఈ కురుక్షేత్రంలో దత్త ఫ్యామిలీ పారాయణం చేయాలా. కురుక్షేత్రమైన ధర్మక్షేత్రంలో మనం పారాయణం చేస్తే మనం జీవన్ముక్తిని పొందుతామని. Yesterday night somebody, some people, some devotee asking about why Swamiji this place is chosen. Because this is a Sarovaram, but Sarovaram is like Moksha Sarovaram, Brahma Sarovaram. If you chant this Bhagavad Gita for one time or one sloka, at least half a sloka also, you can sit in the Kurukshetra, chant this sloka or meditate, you get a Brahmaloka. That's the truth. If you have a devotion or not devotion, doesn't matter about it. Knowingly, unknowingly, you chant this for one sloka or half sloka, Bhagavad Gita. In this place, that's the Lord Krishna has chosen this place in Brahmaloka place. In Prithvi, in the Bharata Bhumi, Prithvi, like in his place, Vaikuntha place. So that's why he chosen for Kurukshetra Yuddham in this place, the war. There's so many Akshohini Sainyas, so many people dead that time in the fighting battlefield. So they are get in moksha because this Brahma Sarovaram. Brahma Sarovaram ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళందరికీ మోక్షం దొరికింది. అందరికీ కృష్ణుడు ఎవరికీ అన్యాయం చేయలేదు. కృష్ణుడికి త్వరగా అందరినీ బ్రహ్మలోకానికి పంపించాడు. And also there was something link about you and Bhagavad Gita battle field time. Kurukshetra టైంలో మీకు దానికి ఒక లింక్ ఉంది. ఎందుకంటే we are all in the Pandava pakshas, we are all.
మనమందరూ పాండవ పక్షంలో ఉండినటువంటి వాళ్ళు మనమంతా కూడా. అందుకని అందరూ మళ్ళీ వచ్చాం. ఎందుకంటే పునర్జన్మ ఉంది కదా మనలో. కొంత మోక్షము, కొంత పుణ్యం అయిపోయిన తర్వాత after that merit is finish, then you can come again to Bhulokam. Again he took human body and take some karmas. So again to come to this earth, మనకి ఇక్కడికి రావాలి కదా. అందుకని మనమంతా వచ్చాము, మళ్ళీ జ్ఞాపకం చేసుకున్నాం మనం. అయితే ఇప్పుడు వారు ఏదవుతుంది అనుకోవచ్చు మీరు. వారు అవుతూ ఉన్నది, ఇంటింటి వారు అవుతూ ఉన్నది సంసారం. అందరింట్లో వారు అవుతుంది, మెడికల్ వారు అవుతుంది, డబ్బు వారు అవుతున్నది, లేక పురోగతి పిల్లలకి విద్యాభ్యాసం వారు అవుతున్నది. అన్ని దానికన్నా ముఖ్యము భార్యాభర్తలకు మిస్అండర్స్టాండింగ్ వారు అవుతూ ఉంటుంది, మళ్ళీ సరిపోతుంటారు, వాడు అవుతుంటారు. ఆ వారు సరిపోవాలనే స్వామీజీ చూజన్ చేశారు ఇక్కడ అందరికీ కూడా. అది సరిపోతుంది. Definitely Krishna will bless that war. And ఈరోజు మనకు మా గవర్నర్ గారు దత్తాత్రేయురు, దత్తాత్రేయ అని ఆయన, దత్తాత్రేయ అంటే చాలా జనానికి మనకు దత్తుడు జ్ఞాపకం వస్తూ ఉంటుంది, దత్త ఆలయం జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఎన్నో ఏండ్లుగా స్వామీజీతో సంపర్కం, ఆధ్యాత్మికంగా సంపర్కం ఆయనతో ఉన్నది. అది బాలస్వామీజీకి చాలా ఇష్టమైన వారు, ఆయన చాలా ఇష్టమైన, ఎక్కడ కార్యక్రమం అయినా వెళుతూ ఉంటారు, వెళ్ళారు కూడా. ఎన్నో మాటలు అక్కడికి ప్రయత్నం చేశారు. భగవద్గీత పారాయణానికి అమెరికాకి 2 మాటలు పాపం అన్నీ బుక్ అయిపోయి, టికెట్ కూడా అన్నీ బుక్ అయినా సందర్భం సర్కమ్టెన్స్ బాగలేదు కాబట్టి ఆ సమయంలో రాలేదు. తన రాష్ట్రంలోనే తాను గవర్నర్గా ఉన్నప్పుడు హర్యానా రాష్ట్రంలోనే కురుక్షేత్రంలోనే గవర్నర్గా వచ్చారు అక్కడ. దాని సంతోషం మనకు. ఆ యోగం ఆయనకు ఉంది కాబట్టి ఈరోజు ఈ యొక్క పారాయణానికి ఇనాగ్రేషన్ చేయటానికి వచ్చారు. అంతకన్నా చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే మణిశంకర్ గారు చేసినటువంటి స్వామీజీతో ఇంగ్లీష్లో చెప్పించడం. అది చాలా కష్టం. అది 7 days దగ్గరుండి రాత్రి పగలు, నాకు గొంతు బాగలేదయ్యా నేను రానన్నా కూడా చిన్నపిల్లల్లాగా తీసుకువెళ్ళి బుజ్జగించి కూర్చోబెట్టుకొని, మీకు అందరికీ తెలుసు స్వామీజీ మూడు చేస్తే చేస్తా లేకపోతే సగంలో వదిలేస్తాను. చాలామంది ఇండ్లకి హౌస్ విజిట్కి దగ్గరికి వెళ్ళి కారు తిప్పుంటా.
అది అదృష్టం మీద ఆధారపడుతూ ఉంటుంది. సడన్గా అట్లా అవుతూ ఉంటుంది. అది ఏం చేయలేను, ఏ లెక్కలో నేను రాలేను, ఏ ఏ ఏ ఒక తాపత్రయంలోనూ చిక్కుకోను నేను. ఈ అద్భుతమైన పుస్తకాలు ఇప్పుడు ఎక్కడ స్వామీజీ ఏం మాట్లాడారో దాన్ని మాత్రమే ఇక్కడ చేయటం జరిగింది. పిల్లలకి చాలా ఇష్టమవుతుంది స్వామీజీ ఇంగ్లీష్లో మాట్లాడాలని దృష్టితో మణిశంకర్ గారు టీం, పెద్ద టీం అది వర్క్ చేయించారు, స్వామీజీతో వర్క్ చేయించారు. చాలా సంతోషం. ఈ పుస్తకం కూడా తీసుకోండి. తర్వాత ఆ పెన్ డ్రైవ్ కూడా అందరి ఇళ్లలో ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక్కొక్క కాపీ సొంత కాపీ ఉండాలి. మంత్రంలాగా అది ఒక ఔషధి. అది మీకుంటే మీ దగ్గర చాలా బాగుంటుంది. అది అందరూ తీసుకోండి, అందరూ బుక్ చేసి తీసుకోండి. ఈరోజు చాలా సుదినమైనటువంటి రోజు ఇది. ఫ్యామిలీతో మనం కార్యక్రమాన్ని, పారాయణాన్ని మనం చేసుకుంటున్నాం. చాలా చాలా సంతోషం. దీనికి చాలా ఇండైరెక్ట్గా కష్టపడినటువంటి, కష్టంగా అది ఇష్టముతో సేవ చేసినటువంటి శ్రీకాంత్ గారు చాలా ఇష్టంతో సేవ చేశారు. చాలా నాకు చాలా ఇష్టమైనది ఏంటంటే, ఎందుకు అంత ఇష్టపడుతున్నానంటే మీరందరూ కూడా ఆయన చెప్పిన మాట వింటారు, అదే నాకు సంతోషం. ఏం చెప్తే అది వింటారు, ఏం చేయమన్నా మీరు చేస్తున్నారు. చాలా చాలా సంతోషం. అప్పాజీ ఎనర్జీ ఆయనలో పడిపోయింది అనిపిస్తుంది. అందుకని శ్రీకాంత్ గారు ఏం చెప్తే నువ్వు రావద్దు ఓకే అని అంటారు, నువ్వు రావాలా ఓకే, నువ్వు ఇవ్వాలా ఓకే, నువ్వు దీన్ని స్పాన్సర్ చేయి ఓకే. చెప్పిందంతా అప్పుడప్పుడు అనుకుంటుంటా, ఏంట్రా నా ఎనర్జీ అంతా తీసేసుకున్నారు ఈయన అని అనుకుంటుంటా. చిన్నప్పటి నుంచి చాలా డివోషన్ స్వామీజీ అంటే. చిన్మయానంద మిషన్లో ట్రైనింగ్ తీసుకోమన్నా తీసుకున్నారు. భగవద్గీత రెడీ అయిపోయింది ట్రైనింగ్ అంతా. నేనేం చేస్తూ నెక్స్ట్ అని వచ్చారు బాంబేలో. నేనేం చేయాలా అన్నారు. ఏం చేయాలంటే ఇప్పటి నుంచే అయ్యా నీ కార్యక్రమం ఉంది ప్రారంభం, ఇప్పటి నుంచి నీ కార్యక్రమం ఉంది అన్న. ఆ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నారు. వరల్డ్ మొత్తం కంట్రోల్ చేసుకొని చేస్తున్నాం. దానికి అందుకనే ఇప్పుడు దాన్ని ఎస్జిఎస్ గిఫ్ట్ అనేటువంటి ఒక ట్రస్ట్ కూడా క్రియేట్ చేయటం జరిగింది. ఎస్జిఎస్ గిఫ్ట్ అంటే గీతా ఫౌండేషన్ ట్రస్ట్ అని, గిఫ్ట్ అని పేరు దానికి. గీతా ఇంటర్నేషనల్ ఫౌండేషన్, అది గిఫ్ట్ అంటే గీతా ఇంటర్నేషనల్ ఫౌండేషన్. అది ఎస్జిఎస్ అనే ట్రస్ట్ కూడా చేయటం జరిగింది. ఆ కార్యక్రమం ఇప్పుడు ఇంకా మేము చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. మొన్న అడిగారు ఎవరో, kurukshetra లో ఏమైనా చేస్తారు, ఇంతవరకు అనుకోలేదు.
ఆ దత్తుడు, ఆ కృష్ణుడు నాకేం చేస్తాడో అది చేసేస్తానని చెప్పి. మనం అనుకుంటే అందరూ చేయొచ్చు. ఒక గుర్తుగా ఉండాలా. మన పీఠం ఇక్కడ వచ్చి చేసింది, ఎన్ని మాటలు వచ్చింది. ఇది మూడో పర్యాయం వస్తున్నాం మనం, మూడో పర్యాయం వస్తున్నాం మనం. ఏదైనా ఒకటి చేయాలి, ఒక చిన్న స్తూపం కట్టుకోవాలి ఇక్కడ. ఒక చిన్నది, దాంట్లో పెద్ద ఆశ్రమం వద్దు మాకు, ఒక చిన్న స్తూపము, సాధు బండారం జరుగుతుండాల, 10 మందికి సాధువులకు భోజనం, స్తూపం ఒకటి. స్వామీజీ వస్తే చిన్న ఒక గురునిలయం ఇంత కావాలని నిన్న రాత్రే డిసైడ్ చేశాం. చూస్తాం వాడి కృప ఎట్లా జరుగుతుందో అక్కడ. ఇక నెక్స్ట్ కార్యక్రమం వెళ్ళాలి మనం. పారాయణం దండిగా ఉంది కదా, అది కదా ముఖ్యమైనది. పారాయణం కదా, 3 గంటలు వరకు మనం కూర్చోవాలి కదా పారాయణానికి. నెక్స్ట్ కార్యక్రమానికి.
Profusely thanking Parama Pujya Sri Swamiji for the Dattavani, I now request His Excellency, the Governor of Haryana, Shri Bandaru Dattatreya ji, to speak a few words on this occasion.